భారత్కు చెందిన ఓ వృద్ధుడి గుండె పాకిస్థాన్కు చెందిన పంతొమ్మిదేళ్ల యువతికి కొత్త జీవితాన్ని ప్రసాదించింది. పాకిస్తానీకి చెందిన అయేషా కుటుంబం పేదరికంలో బ్రతుకుతుంది. చిన్నప్పటి నుండి జీవితంపై ఎన్నో ఆశలు, ఆశయాలు పెట్టుకున్న అయేషాకు ఏడేళ్లున్నప్పుడు స్పృహ తప్పి పడిపోయింది. దాంతో ఆమెను హాస్పిటల్కు తీసుకువెళ్లారు తల్లిదండ్రులు. అన్ని టెస్టులూ చేసిన డాక్టర్లు షాకింగ్ విషయాన్ని చెప్పారు. అయేషా గుండె ఇరవై ఐదు శాతం పాడైపోయింది. పెద్ద హాస్పిటల్లో చికిత్స చేయించాలి అని చెప్పారు. కానీ అయేషా కుటుంబం ఆర్థిక పరిస్థితి దానికి సిద్ధంగా లేదు. అలా కొన్ని రోజుల తర్వాత క్రమక్రమంగా అయేషా గుండె పనితీరు పూర్తిగా దెబ్బతింది. గుండెలో కుడిభాగం ఇంకా ఎక్కువగా విఫలమవటం మొదలైంది. దాంతో చివరకు గుండె మార్పిడి చేయటం ఒక్కటే మార్గమని వైద్యులు తేల్చారు. అయితే పాకిస్థాన్ వైద్యులు మాత్రం పాకిస్థాన్లో ఈ సర్జరీని చేయలేం, భారత్లో లేదా కెనడాలో మాత్రమే ఇది సాధ్యమవుతుందని చెప్పారు. దాంతో భారత్కు రావడమే మంచిదనిపించింది అయేషా తల్లిదండ్రులకు. కానీ మొదట ప్రయత్నించినప్పుడు వీసా రాలేదు. రెండో ప్రయత్నంలో దొరకటంతో భారత్కు తీసుకురాగలిగారు అయేషాని. అలా మొదటిసారి రెండువేల పంతొమ్మిదిలో ఒక సీనియర్ కార్డియాలజిస్టును సంప్రదించటానికి వారు చెన్నైలోని ఎంజీఎం హాస్పిటల్లో అడుగుపెట్టారు. హాస్పిటల్లో ఉన్నప్పుడే మొదటిసారి ఆమెకు గుండెపోటు వచ్చింది. ఎంజీఎం ఆస్పత్రిలో గుండె, ఊపిరితిత్తుల మార్పిడి యూనిట్ డైరెక్టరుగా పనిచేస్తున్న సీనియర్ కార్డియాలజిస్ట్ కెఆర్ బాలకృష్ణన్ గారు అయేషాకు కృత్రిమ హార్ట్బీట్ పరికరాన్ని అమర్చారు. దాంతో కరాచీకి తిరిగి వెళ్లిన రెండేళ్ల తర్వాత అయేషా తీవ్రమైన ఇన్ఫెక్షన్ బారిన పడింది. చాలా రోజులపాటు ఆమె అపస్మారక స్థితిలోనే ఉంది. ఆ కృత్రిమ పంపు పనితీరును పర్యవేక్షించే మౌలిక వసతులు పాకిస్థాన్లో లేకపోవటంతో కొన్ని రోజుల తర్వాత ఆమెకు అమర్చిన రక్తనాళం నుంచి రక్తం లీకవటం మొదలైంది. దీంతో మళ్లీ చికిత్స చేయాల్సిన అవసరం ఏర్పడింది. దాంతో మళ్లీ చెన్నై తీసుకొచ్చారు అయేషాని. చాలా తీవ్రమైన గుండె జబ్బుతో అయేషా హాస్పిటల్లో అడుగుపెట్టింది. వాస్తవానికి ఆమె రెండు రోజులకు ఒకసారి ఆస్పత్రికి రావాల్సి ఉండేది. అంత డబ్బు లేక తీసుకురాలేకపోయారు అయేషాను ఆమె తల్లిదండ్రులు. ఇక ఖచ్చితంగా ఈసారి ఎలాగైనా గుండెను మార్చాలి. లేదంటే అయేషా బ్రతకదు. అయితే మొదటిసారి గుండె మార్చేందుకు డోనర్ దొరక్కపోవటం, పైగా గుండె మార్పిడికి భారతీయులు వెయిటింగులో ఉండటం కారణం చేత అయేషాకి అప్పటివరకు గుండె మార్పిడి జరగలేదు. పైగా హార్ట్ ట్రాన్స్ప్లాంట్కి దాదాపు ముప్పై ఐదు లక్షల వరకు ఖర్చవుతుంది. అంత మొత్తం డబ్బు వాళ్ళ దగ్గర లేకపోవటం కూడా ఒక కారణం. ఇక జనవరి ముప్పై ఒకటి, రెండువేల ఇరవై నాలుగున గుండె మార్పిడికి భారతీయులు ఎవరూ లేకపోవటం మరియు సమయానికి ఢిల్లీకి చెందిన ఒక బ్రెయిన్ డెడ్ వృద్ధుడి కుటుంబం హార్ట్ డొనేషనుకు ఒప్పుకోవటం అయేషాకి కలిసొచ్చింది. కానీ చికిత్సకు ముప్పై ఐదు లక్షలు కావాలి. కానీ ఎలా? అప్పుడే అయేషాను ఆదుకునేందుకు ఒక స్వచ్ఛంద సంస్థ ముందుకొచ్చింది. ఆ సంస్థే ఐశ్వర్యం. ఈ ఎన్జీఓ అందించిన ఆర్థిక సహకారంతో పాటు ఎంజీఎం ఆస్పత్రిలో అవయవ మార్పిడి చేయించుకున్నవారు ఇచ్చిన డబ్బులు, ఎంజీఎం ఆస్పత్రి cardio lung transplant unit associate director K G Suresh Rao సొంత డబ్బుతో ఈ చికిత్స పూర్తయింది. అయితే డైరెక్టర్ కెజి సురేష్ రావు మాట్లాడుతూ భారత్లోని అవయవ మార్పిడి విధానం ప్రకారం ఒక భారతీయుడు అవయవ మార్పిడికి అర్హుడైతే ముందుగా అతనికే ప్రాధాన్యం ఇవ్వాల్సి ఉంటుంది. అందుకే అయేషా పది నెలల పాటు ఎదురుచూడాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా గుండె మార్పిడి చేయించుకోవాల్సిన భారతీయులెవరూ లేకపోవటంతో అయేషాకు ఈ గుండె లభించింది అని ఆయన చెప్పారు. ఒకవేళ ఈ గుండె సమయానికి దొరక్కపోయి ఉంటే అయేషా చనిపోయి ఉండేది. గుండె గ్రహీతలెవరూ లేకపోతే దానం చేసిన గుండె కూడా వృధానే. అయేషాకు మార్పిడి చేయటానికి గుండె దొరికిందని తెలియగానే ఆమె సర్జరీ కోసం అంతా సిద్ధం చేశారు. ఢిల్లీ నుంచి విమానంలో ఐదు గంటల్లో గుండెను ఆస్పత్రికి చేర్చారు. ఐదు గంటల పాటు కొట్టుకోవటం ఆగిపోయిన గుండె కొత్త శరీరంలో అమర్చిన తర్వాత మళ్లీ కొట్టుకోవాల్సి ఉంటుంది. అలా అయేషాకు వృద్ధుడి గుండెను అమర్చిన తర్వాత తొలిసారి అది కొట్టుకోగానే మాకు కలిగిన సంతోషం మాటల్లో చెప్పలేం అని ఆనందంతో చెప్పుకొచ్చారు సురేష్ రావు. అయితే ఐశ్వర్యం స్వచ్ఛంద సంస్థ సహాయంతో ఇప్పటివరకు పన్నెండు వేలకు పైగా గుండె చికిత్సలు చేశారు. ఇందులో నూట డెబ్బై ఐదు గుండె మార్పిడి చికిత్సలు ఉన్నాయి. సర్జరీ తర్వాత నా ఆరోగ్యం చాలా బాగుంది. రెండు నెలల తర్వాత మేమింటికి వెళ్లిపోవచ్చని డాక్టర్లు చెప్పారు. ఇంటికి వెళ్ళాక నా చదువు కొనసాగిస్తా. భవిష్యత్తులో ఫ్యాషన్ డిజైనర్ కావాలనేది నా ఆశ అని ayesha rashan చెప్పుకొచ్చింది. అంతేకాదు, ఇక బ్రతకదేమో అని అనుకున్న తన తల్లిదండ్రుల కళ్ళు ఆనందంతో కన్నీళ్లు కార్చాయి. భారతదేశానికి చివరి శ్వాస వరకు రుణపడి ఉంటాము అని చెప్పుకొచ్చారు అయేషా తల్లిదండ్రులు. అయేషా పూర్తి పేరు ayesha rashan. ఆమె కోరుకున్నట్టుగానే జీవితంలో ఆమె లక్ష్యాలను సమర్థవంతంగా సాధించాలని కోరుకుందాం. ఆమె ప్రాణాలు నిలిపిన వైద్యులు, ఎన్జీఓ అందించిన సహాయానికి కృతజ్ఞతలు. ఈ సంఘటన ఇప్పుడు భారతదేశం గౌరవాన్ని ఒక మెట్టు ఎక్కించింది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదని మా అభిప్రాయం. మరి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.